నుంచి కొన్ని మాటలు మనం జ్ఞాపకం చేసుకుందాం. ఆకాశ మహాకాశములు పట్టజాలని దేవుడు నిత్యము వేలాది దూతలతో పరిశుద్ధుడు పరిశుద్ధుడు పరిశుద్ధుడని కొనియాడబడుచున్నవాడు. ఆయన ఆకాశంలో కూర్చుంటే భూమిని పాదపీఠముగా చేసుకున్నవాడు. అల్ఫా ఓమేగాగా ఒక మాట ద్వారా సృష్టిని చేసిన దేవుడు. ఆయన మాట పలికితే పునాదులు కదులుతున్నాయి. ఆయన మాట మాట్లాడితే సృష్టి అంతా లోబడుతుంది. అటువంటి బలమైన దేవుని చేతిలో మనమందరం ఉన్నందుకు ఒకసారి దేవుని యొక్క నామాన్ని మహిమపరుద్దాం. దేవునికి మహిమ కలుగును గాక. రాత్రికాల సమయంలో కొద్ది నిమిషాలు దేవుని మాటలు మనం జ్ఞాపకం చేసుకుంటే ఈరోజు మనం ఎక్కడున్నాం? పరిశుద్ధ గ్రంథం నుంచి ఆది కాండము మూడవ అధ్యాయము తొమ్మిదవ వచనంలో విధంగా రాయబడింది. దేవుడైన యెహోవా ఆదామును పిలిచి, నువ్వు ఎక్కడ ఉన్నావనెను. ఈ సందర్భం మనందరికీ తెలిసిందే. స్తోత్రం, హల్లెలూయా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. ఈ సందర్భం మనందరికీ తెలిసిందే. ఏంటి ఈ సందర్భం అంటే, స్తోత్రం, హల్లెలూయా. ఇక్కడ మనం చూస్తున్నాం, దేవాతి దేవుడు ఆదామును తన చేతులతో చెక్కుకుని, దేవుడు ఎలాగైతే స్వరూపంలో ఉన్నాడో అటువంటి స్వరూపంలోనే మనుషుని చేసుకుని సాయంత్రం మాటలు ఆ ఏదెను తోటకు వచ్చి దేవుడు ఆదాముతో మాట్లాడేవాడు. అయితే ఇక్కడ మనం చూస్తున్నాము, దేవుడిచ్చిన శ్రేష్టమైన బహుమానాన్ని మానవుడు పోగొట్టుకున్నాడు. ఏంటంటే, దేవుడు సృష్టి మీద అధికారం ఇచ్చి ఏదైనా తోటలో ఉన్న ప్రతి దాని మీద నీకు అధికారం ఉంది, ప్రతి దాని మీద నీకు నిన్న అధికారం ఇచ్చాను అంటూ ఈ తోట మధ్యలో ఒక చెట్టు వేశాను, అందులో ఒక చెట్టు పళ్ళు మాత్రం మీరు తినొద్దని దేవుడు ఖచ్చితంగా ఆజ్ఞాపించాడు. ఆ మాటలు కూడా మనం చదువుకుందాం. పదిహేనవ వచనం, పదహారవ వచనం. మరియు దేవుడైన యెహోవా ఈ తోటలోనున్న ప్రతి వృక్ష ఫలములను నీవు నిరభ్యంతరముగా తినవచ్చును, అయితే మంచి చెడ్డల తెలివినిచ్చు వృక్ష ఫలములు తినకూడదు, నీవు వాటిని తిను దినమున నిశ్చయముగా చచ్చెదవని నరునికి ఆజ్ఞాపించెను. దేవుడు ఒక ఆజ్ఞ ఇచ్చాడు. ఏంటంటే, అయ్యా ఆదాము, ఈ యొక్క ఏదైనా తోటలో ఉన్న ప్రతి దాని మీద కూడా నీకు అభ్యంతరం ఏమి లేదు, నీ ఇష్టం. కానీ ఈ తోట మధ్యలో ఒక చెట్టు వేసాను, అది మంచి చెడ్డల తెలివినిచ్చు వృక్ష ఫలములు నువ్వు తినొద్దని దేవుడు ఖచ్చితంగా ఆజ్ఞాపించాడు. అయితే ఈ మాట కంటే తీయని మాట ఏంటంటే, ఒక ఉదాహరణకి మనం ఎవరి దగ్గరికి వెళ్ళి, అయ్యా నీకు బలహీనంగా ఉన్నావు కదా, నువ్వు పలానా ఆహారము తినొద్దు, అంటే వాళ్ళు సరే అని వదిలేస్తారు. అదే మార్గం గుండా మనం వెళుతున్నప్పుడు మరొక వ్యక్తి మనకు ఎదురయ్యి, ఎవరి ఆరోగ్యం ఎలాగుందంటే, అయ్యా పలానా పలానా ఆహారం తినట్లేదంటే, ఆ పర్లేదు తినలే అంటే దాని మీద మనకి ఇష్టం కలుగుతుంది. అంటే ఖండితంగా చెప్పిన మాటకి మనం ఏం చేస్తామంటే పక్కన పెడతాం. ఏదో మన నాశనం కోరుకోవడానికి లేకపోతే సగం సగం చెప్పే సమాధానానికి మనం ఏం చేస్తామంటే ఎక్కువ ఇష్టాన్ని చూపిస్తాం. ఇక్కడ అవ్వ కూడా అదే చేసింది. ఏంటంటే మూడో మూడో అధ్యాయం మొదటి వచనంలో ఉంది, దేవుడైన యెహోవా చేసిన సమస్త భూజంతువులలో సర్పము యుక్తి గలదై ఉండెను. అది ఆ స్త్రీతో, ఇది నిజమా? ఈ చెట్ ఈ తోట చెట్లో దేని ఫలములైనను మీరు తినకూడదని దేవుడు చెప్పినా అని అడిగాను. అందుకు స్త్రీ, ఈ తోట చెట్ల ఫలములలో మేము తినవచ్చును, అయితే ఈ తోట మధ్యనున్న చెట్టు ఫలములను గూర్చి దేవుడు మీరు చావకుండానట్లు వాటిని తినకూడదనియు వాటిని ముట్టకూడదనియు చెప్పానని సర్పముతో అనెను. అందుకు సర్పం, మీరు చావనే చావరు, ఏలయనగా మీరు వాటిని తిను దినమున మీ కన్నులు తెరవబడిననియు మీరు మంచి చెడ్డలు ఎరిగిన వారి దేవదూతల వలె ఉందిరని దేవునికి దేవునికి తెలియనని స్త్రీతో చెప్పగా, ఆ స్త్రీ ఆ వృక్ష ఆ వృక్షము ఆహారమునకు మంచిదియు కన్నులకు అందమునది వివేకమిచ్చు రమ్యమై ఉండునది ఉండుట చూచినప్పుడు ఆమె దాని ఫలములలో కొన్ని తీసుకొని తిని తనతో పాటు తన భర్తకును ఇచ్చెను, అతను కూడా తినెను. ఇక్కడ మనం చూస్తున్నాం, సాతాను మోసపరచడానికి వచ్చింది ఒక్కటే. బైబిల్ గ్రంథంలో మొట్టమొదట క్వశ్చన్ మార్క్ ఎక్కడుందంటే, ఇది నిజమా? ఈరోజు మన జీవితం అతలాకుతలం అయిపోవడానికి, ఈరోజు మన జీవితం పతనమైపోవడానికి, ఈరోజు మనం లేవలేని స్థితిలో పడిపోవడానికి గల కారణం ఏంటంటే సందేహము చాలా భయంకరమైనది. సాతాను వచ్చి ప్రశ్నిస్తున్నాడు, ఇది నిజమా? ఏంటంటే దేవుడిది మీకు చెప్పాడా? ఈ తోట వృక్షఫలంలో మీరు అన్ని తినొచ్చి తినొద్దన్నాడా అంటూ ప్రశ్నిస్తూ ఉంది. ప్రశ్నించినప్పుడు అక్కడ అవ్వ కూడా సమాధానం చెప్తుంది. సమాధానము చెప్పిన తర్వాత జరిగిన సందర్భం ఏంటంటే, మీరు చచ్చిపోరయ్యా, మీరు దేవదూతల వల్లే మారిపోతారని ఒక ఆశ కలిగింది. అక్కడ మనం చూస్తాం, ఆ స్త్రీ ఆ వృక్షము ఆహారమునకు మంచిదియు కన్నులకు అందమునై వివేకమిచ్చు రమ్యమునదై యుండుట చూచినప్పుడు ఒక ఆశ పుట్టింది, తినేద్దాం, తింటే దేవదూతల్లా మారిపోతామంట. ఈరోజు చాలామంది కూడా ఇటువంటి ఆశల్లో పడి ఏం చేస్తున్నారంటే దేవుడిచ్చిన బహుమానాన్ని పోగొట్టుకుంటారు. పరిశుద్ధుడైన దేవుడు ఆయన మాట్లాడితే భూమి పునాదులు అణుకుతున్నాయంటే సర్వశక్తిమంతుడు. ప్రతి దినము సాయంత్రం కాల సమయంలో ఆదాముతో ఒకటి ముచ్చటించి ఆదాముతో కాసేపు మాట్లాడి సహవాసం చేసే దేవుడు ఎంత ప్రేమించాడండి ఆదాముని. అయితే ఆదాము చేసిన చిన్న తప్పిదం, ఆదాము చేసిన చిన్న తప్పిదం ఏమైందనంటే తన జీవితానికి పెద్ద శాపాన్ని తీసుకొచ్చింది.
ఎప్పుడైతే ఆ పండ్లు తిన్నారో వారి కళ్ళు తెరవబడ్డాయో వారు దేవు దిగంబరులను ఎరిగి, అప్పుడు వరకు ఎప్పుడు దేవుడు వస్తాడా, ఎప్పుడు దేవునితో మాట్లాడదామా, ఎప్పుడు దేవునితో సహవాసం చేద్దామా అని చూసే ఆదాము ఒక్కసారిగా దేవుడు ఎప్పుడు వస్తాడని ఒక భయంతో ఉన్నాడు. కింద మాటలు మనం చదివితే, దేవుడైన యెహోవా ఆదామును పిలిచి నీవు ఎక్కడ ఉన్నావా నేను, ఏడవ వచనం నుంచి ఎనిమిదవ వచనం, చల్లపూటను ఆదామును అతని భార్యయు తోటలో సంచరించుచున్న దేవుడైన యెహోవా స్వరము విని దేవుడైన యెహోవా ఎదుటికి రాకుండా తోట చెట్ల మధ్యను దాగుకొనగా. అప్పుడు వరకు ధైర్యంగా ఉండే ఆదాము, అప్పుడు వరకు దేవునితో ముఖాముఖిగా దేవుని పక్కన కూర్చుని దేవునితో నడుస్తూ మాట్లాడే ఆదాము అవ్వ ఒక్కసారిగా భయం వారిలో ప్రారంభమైంది. ఎందుకు తెలుసా? ఎప్పుడైతే దేవుడు ఆజ్ఞాపించిన దాన్ని పక్కనెట్టారో, ఎప్పుడైతే దేవుడు ఆజ్ఞాపించిన విషయాన్ని పక్కన పెట్టి సొంత ఇష్టానికి వారు లోబడ్డారో వారిలో భయం పుట్టింది. ఈ రాత్రి ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు మనకి కూడా అనేకమైన విషయాలు చెప్తాడు. దేవుడు మనకు కూడా అనేక విషయాలు ఇది చెయ్యొద్దు అని ఖచ్చితంగా ఆజ్ఞాపిస్తాడు. ఒకవేళ మనము గనక దాన్ని చేస్తే దాని ద్వారా మనకు వచ్చే లాభం ఏమీ లేదు, నష్టం తప్ప. ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం, ఆదాము దేవునితో మాట్లాడే అనుభవాన్ని కోల్పోయాడు. ఈరోజు మనము కూడా దేవుడు చెప్పిన పని చేయకుండా సాతాను క్రియల్లో, ఈ లోక సంబంధమైన ఆశ ఆశల్లో, ఈ లోక సంబంధమైన పద్ధతుల్లోకి వెళ్ళిపోయి మనల్ని మనం పాడు చేసుకుంటూ, మన జీవితాన్ని మనం చల్లాచెదరు చేసుకుంటూ, దేవుడిచ్చిన శ్రేష్టమైన జీవితాన్ని మనం పక్కన పెట్టి, ఒకవేళ దేవుని యొక్క ఆజ్ఞను తిరస్కరించి ఒకవేళ భ్రష్టత్వంలోకి మనం వెళ్ళిపోతున్నామేమో, ఈ రాత్రి మనల్ని మనం పరిశీలన చేసుకుందాం. ఎందుకనంటే దేవుని సహవాసం మనం విడిచిపెడితే, దేవుని యొక్క సహవాసాన్ని మనం విడిచిపెడితే, దేవుని యొక్క ఆ యొక్క నడిపింపు మనం విడిచిపెడితే ఈ లోకంలో మనతో ఎవరు వస్తారు? ఆదాముకు అప్పటి వరకు ఏ బెంగ లేదు, ఎటువంటి భయము లేదు, ధైర్యంగా ఉండేవాడు పులిలాగా. ఒక్కసారిగా చెట్ల పొదల్లోకి వెళ్ళి దాక్కునే పరిస్థితి ఎందుకు వచ్చింది? ఒక్కసారిగా అయ్యో మేము దిగంబరులుగా ఉన్నామని వారి కళ్ళు తెరవబడిన తర్వాత సిగ్గుతో దేవుని స్వరాన్ని వినలేక, తండ్రి స్వరాన్ని వినలేక, దేవుడు వస్తే ఏమి సమాధానం చెప్పాలో తెలియని స్థితిలో వారు దాక్కునే పరిస్థితిలో వాళ్ళు ఉన్నారు. ఈరోజు మన పరలోకమందున్న తండ్రి ఈరోజు మనల్ని బట్టి బాధపడుతున్నాడు. ఎన్నో సందర్భాల్లో దేవుడు మనతో మాట్లాడతాడు కానీ, దేవుడు మనతోటే గద్దిస్తాడు కానీ, వాక్యం ద్వారా దేవుడు మనల్ని హెచ్చరిస్తాడు. కొన్ని పరిస్థితులను బట్టి దేవుడు సూటిగా మనతోటే మాట్లాడతాడు కానీ చాలా సందర్భాల్లో మనం పట్టించుకో. ఈ మాట నా కోసం కాదులే, ఈ విషయాలు నా కోసం కాదులే అంటూ ఒక లెక్కలేని తనంలో మనం వెళ్ళిపోతాం.
అలాగ వెళ్ళిపోతే మనల్ని మనమే పాడు చేసుకున్నట్టు, అలాగ వెళ్ళిపోతే మన జీవితాన్ని మనమే నాశనం చేసుకున్నట్టు. కింద మాటలు దేవుడైన యెహోవా ఆదామును పిలిచి నీవెక్కడ ఉన్నావా నేను. ఆ మాట ఎందుకు ఉందో తెలుసా? అక్కడ ఎప్పుడు దేవుడు వస్తుండగానే ముందు రెడీగా ఉండేవాడు ఆదాము, ఎప్పుడు చూడాలా తండ్రిని అని. ఒక్కసారిగా దేవుడు వచ్చి వారిని తడుముకునే పరిస్థితిలోకి వచ్చేసారు. ఒక్కసారిగా దేవుడు వచ్చి ఆదాము ఎక్కడున్నావు, నాకు కనబట్టలేదు, నువ్వు నిన్ను చూడాలని ఉందని ఆశ కలిగి మాట్లాడుతూ ఉన్నప్పుడు ఆ బాధ ఎంత, ఒక తండ్రి వేదన ఎంతో మన ఆదికాండం ఈ యొక్క మూడు అధ్యాయంలో మనం చూస్తాం. సృష్టిని మాత్రం మాటతో చేసి, ఈ యొక్క పంచభూతాలను కూడా దేవుడు మాటతో చేసి, భూమిని మాటతో చేస్తాడు. సూర్యచంద్రుల మాట పలికితే కలిగిని, ఈ భూమి మీద ప్రతి వృక్షము ప్రతి జంతువు ఆయన మాట ద్వారానే కలిగిని. కానీ నరుణ్ణి మాత్రం ఆయన చేతులతో ఆయన ఎలాగైతున్నాడో ఆయన స్వరూపాన్ని ఇచ్చి, ఆయన మహిమనిచ్చి, ఆయన యొక్క అందాన్నిచ్చి, ఆయన ఎలాగైతే ఉన్నాడో అలాగే దేవుడు మనల్ని చెక్కుకుని ఏదైనా తోటలో పెడితే మనం చేసిన పని ఏంటంటే దేవుణ్ణి విడిచిపెట్టే అనుభవంలోకి వెళ్ళిపోయాం. నేటి దినాల్లో కూడా ఇదే జరుగుతుంది. దేవుడు ఎన్నో మేలు చేస్తాడు, దేవుడు మనకి ఏది తక్కువ చేయడు, దేవుడు అన్ని విషయాలు మనల్ని హెచ్చిస్తాడు, దేవుడు ఎప్పుడు మనల్ని కాపాడుతున్నాడు. అయినప్పటికీ కూడా మనం చేసేది ఏంటంటే దేవుణ్ణి విడిచిపెట్టి వెళ్ళిపోయే స్వభావంలో మనం ఉంటున్నాం. దేవునికి మహిమ కలుగును గాక. ఈ రాత్రి ప్రియ దేవుని బిడ్డలారా, ఇక్కడ దేవుడు ఎంత బాధపడినాడు. ఆదామా నువ్వెక్కడున్నావయ్యా? అందుకు అతను అంటున్నాడు, నేను తోటలోని స్వరం వినున్నప్పుడు దిగంబరగా నుంటిని గనక భయపడి దాగుకుంటున్నాను నేను. అప్పటి వరకు స్వేచ్ఛగా తిరిగినాడు, అప్పుడు ఎటువంటి భయం లేకుండా తిరిగినాడు, అప్పటి వరకు ధైర్యంగా ఉన్నాడు, అప్పటి వరకు ఎటువంటి దిగులు లేకుండా ఉన్నవాడు. ఒక్కసారిగా భయం పుట్టుకొచ్చింది ఆదాముకి. ఒక్కసారిగా భయము అనే దాని మీద ఆదాము అలాగే వణుకుతూ ఉన్నాడు. అయ్యో, నా దేవునికి ఏం సమాధానం చెప్పాలి, నా తండ్రికి ఏం సమాధానం నేను చెప్పాలి అంటూ భయపడుతూ ఉన్నాడు. ఈరోజు చాలామంది దేవుని దగ్గర రాకపోవడం గల కారణం ఏంటంటే వారికున్న పరిస్థితులను బట్టి, వారికున్న జీవిత విధానం బట్టి లోకం అనే లో మాయలో, లోకం అనే పాపంలో పడిపోయి దేవుడు పిలుస్తున్నాడు, దేవుడు మాట్లాడుతున్నాడు, దేవుడు గద్దిస్తున్నాడు. ఎన్నో సందర్భాలు మనుషులను బట్టి, మన వ్యక్తిగత జీవితంలో ఎదురవుతున్న పరిస్థితులను బట్టి వాక్యం ద్వారా, ఆరాధన ద్వారా దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. కానీ మనం చాలా సందర్భాల్లో ఏం చేస్తున్నామంటే ఈ మాట నా కొరకు కాదులని విడిచిపెట్టి మనం వెళ్ళిపోతాం. ఒకవేళ ఈ రాత్రి అటువంటి ఎవరైనా ఉంటే గనక దేవుడు ప్రేమించినట్టు ఈ లోకంలో మనల్ని ఎవ్వరూ ప్రేమించలేరు. ఈ లోకంలో మనల్ని ఎవరు ప్రేమించినా అవసరాన్ని బట్టి ప్రేమిస్తారు. ఒక్కనొక దినాన్న మన అవసరమైపోతే అందరూ మనల్ని విడిచిపెట్టి వెళ్ళిపోతారు. కానీ నిన్న నేడు ఏకరీతిగా ఇచ్చిన మాట ప్రకారం సజీవుడై సదాకాలం మనతో ఉంటున్న వాగ్దానం చేస్తున్నవాడు. ఆది నుంచి మానవుడు తప్పిపోతూ ఉంటే ఆయా ప్రవక్తల్ని, ఆయా సేవకుల్ని, ఆయా న్యాయాధిపతులు, ఆయా రాజుల్ని ఎన్నుకుని దేవుడు ప్రజలను సరి చేసుకుంటూ వస్తున్నాడు. ఇది కాదురబ్బాయి, ఇంకా మనుషులందరూ కూడా పాపంలో పడిపోవడాన్ని చూసి తన సొంత కుమారుని, ప్రియ కుమారుడిని యేసు ప్రభు వారిని నీకు నాకు ఇచ్చేశాడు. నీకోసం నా కోసం ఆ ప్రియ రక్షకును మనకి ఇచ్చేశాడు. ఆ రక్షణ ఈరోజు మనం ఏం చేస్తున్నాం? ఆదామా నీవెక్కడా? ఇదే మాట ఇదే రాత్రి దేవుడు నిన్ను నన్ను అడుగుతున్నాడు. ఈరోజు మనం ఎక్కడున్నాం? దేవుని యొక్క సహవాసంలో ఉన్నామా? దేవుని యొక్క నడిపింపులో ఉన్నామా? దేవుని యొక్క చిత్తంలో ఉన్నామా? దేవుని యొక్క మార్గంలో నడుస్తున్నామా? లేకపోతే నా జీవితం నా ఇష్టం, ఎవడు నన్ను ఏమి చేయగలంటూ ఒకవేళ విర్రవీగిపోయే స్థితిలో మనం ఉంటే జరా జాగ్రత్త. ఎందుకనంటే ఏ సమయానికి ఏది సంభవించబోతుంది ఎవ్వరికి తెలియదు. బయటికి వెళ్తే తిరిగి వస్తామో రాదో మనకే గ్యారంటీ లేదు. గ్యారంటీ లేని బ్రతుకులో నీవు నేనున్నావు. మన అందం మనకు కూడెట్టదు, మన డబ్బు మనకు కూడెట్టదు. ఇవన్నీ ఒక్కొక్క ఒక్కసారి మనం విడిచిపెట్టి వెళ్ళిపోయే స్థితి రావచ్చు. కానీ మనల్ని విడిచిపెట్టకుండా కంటికి రెప్పలా కాచి కాపాడే బలవంతుడు ఎవడెవరు ఉన్నాడంటే అది దేవుడు మాత్రమే. ఒకవేళ ఆ దేవుణ్ణి మనం బాధ పెడుతున్నామేమో, ఆయన రక్షించడానికంట ఆయన చేతులు కొరచైపోలేదంట, ఆయన చెవులు మందమవ్వలేదంట. మనం చేసిన అతిక్రమాలను బట్టే మనమే దేవునికి దూరం అయిపోయాం. ఒకప్పుడు దేవుని స్వరాన్ని వినేవారు, ఒకప్పుడు దేవుడు మాట్లాడితే ఆ మాటలను బట్టి ఆనందం పొందుకునేవారు. ఒకానొక సందర్భంలో దేవుడు నాతో మాట్లాడని చాలా గొంతులు వేసేవారు. ఈరోజు ఆ స్వరం ఏమైంది? ఈరోజు దేవునితో మనకున్న అనుబంధం ఏమైంది? ఈరోజు మన మనుషులతో అనుబంధం పెట్టుకుంటున్నాం కాబట్టి, ఈరోజు మనుషులతో మనం సహవాసం ఎక్కువ చేస్తున్నాం కాబట్టి దేవుడు మనకు గుర్తులేడేమో. ఒకసారి పూర్వదినాలు జ్ఞాపకం చేసుకో. నలుగుపోయిన స్థితిలో ఉన్న మనం, పాడైపోయిన స్థితిలో ఉన్న మనల్ని ఇంకెందుకు పనికిరావరని మన వాళ్ళందరూ మన పక్కన పెట్టినప్పుడు, ఎవ్వరు మనల్ని నమ్మనప్పుడు నమ్మిన ఏకైక దేవుడు యేసయ్య. మనల్ని నమ్మి మనల్ని ప్రేమించి మన కోసం ఆయన ప్రాణం పెట్టాడు. ఆ దేవుడికి రోజు మనం ఏం చేస్తున్నాం?
ఆ దేవుని కోసం ఈ రాత్రి నీవు నేను ఎక్కడున్నావు? ఒకవేళ దేవుని సహవాసంలో మనం లేకుండా లోక సహవాసంలో ఉంటే లోకంలో ఏముంది? ఎక్కడ చూసినా దొంగతనాలు, ఎక్కడ చూసినా భయంకరంగా పాపం పెరిగిపోతూ ఉంది, ఎక్కడ చూసినా అన్యాయమే జరుగుతూ ఉంది. ప్రియ దేవుని బిడ్డ, ఈ రాత్రి నీవు నేను కనుక దేవుని చేతిలోకి రాగలిగితే, మనం చేసిన తప్పిదాలను బట్టి దేవుని దగ్గర మనం పశ్చాత్తాప పడగలిగితే, ఆ తండ్రి అంటున్నాడు, ఆదామా ఎక్కడున్నావయ్యా, నేను చూడాలని ఉందయ్యా, ఎక్కడ దాక్కున్నావయ్యా అంటే, అయ్యా నువ్వు చెప్పిన పని నేను చేయలేదు, నువ్వు చెప్పిన పని నేను చేయలేదు, నువ్వు తినొద్దన్నది నేను తిన్నాను, అందుకే ఈ రోజున నా మొక్కాన్ని నీకు చూపించలేకపోతున్నానని ఒక పక్క ఆదాము బాధపడమే కాదు, దేవుడు కూడా బాధపడుతున్నాడు. అయ్యో నా మహిమ నీకు ఇచ్చానే, నా స్వరూపంలో నేను చెక్కుకున్నానే, నేను నీతో మాట్లాడకుండా ఉండలేను, నాకు పరలోకంలో ఎంత మహిమ ఉన్నా నేను నీతో మాట్లాడకుండా ఉండలేనని తండ్రి బాధపడుతున్నాడు. ఈ రాత్రి ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు మన పరలోకపు తండ్రిని మనం ఏం చేస్తున్నాం? దేవుణ్ణి నమ్ముకుంటే సరిపోయిందా? ఈరోజు ఈ యొక్క మహిమ కలిగిన సేవలో ఈ యొక్క మహిమ కలిగిన మాటలు మనం పలుకుతున్నామంటే, ఆ మాటలు వినగలుగుతున్నామంటే దేవదూతలకు కూడా ఆయన ఇవ్వలేదు. దేవదూతలకు కూడా ఆయన వాక్యం బోధించడానికి ఆయన అధికారం ఇవ్వలేదు, సువార్త చెప్పడానికి అధికారం ఇవ్వలేదు. కేవలం నీవు నేను చెప్పాలని, ఆయన మాటలు నీ నోట నా నోట పలికితాయని చూసి ఆనందపడాలని, నీ కొరకు నా కొరకు చేతులు చాచి చూస్తున్నా ఆ తండ్రిని మనం ఏం చేస్తున్నాం? ఒకవేళ లోకంలో తిరుగుతున్నావేమో, లోకాశలను బట్టి పడిపోయావేమో, లోక తలంపులను బట్టి ఈరోజు నీ జీవితం చిందరబదర అయిపోయిందేమో, నీ జీవితంలో ఇంకా నువ్వు లేవలేని పరిస్థితుల్లోకి వెళ్ళిపోయావేమో, నీ జీవితం ఎండిపోయిన మోడు బారిపోయిన జీవితంలాగా ఉందేమో, నలుగురు చూసిన ఎగతాళి చేస్తున్నారేమో, ఇంక వీడి జీవితం అయిపోయిందని అనుకుని అనేక మంది అవమానపరుస్తున్నారేమో. ఈ రాత్రి దేవుడు మన అందరితో అంటున్నాడు, ఒక్కసారి మనం లేచి దేవుని వైపు చూడగలిగితే, ఒక్కసారి మనం లేచి దేవుని యొక్క చిత్తానికి అప్పగించుకుంటే మన జీవిత స్థితిగతులను మార్చగలిగిన దేవుడు, ఆజ్ఞలను మార్చగలిగిన దేవుడు, శాసనములు మార్చగలిగిన దేవుడు. ప్రియదేవుని బిడ్డలారా, ఆదాము చేసిన తప్పే మనము చేస్తున్నాం. దేవుడు అన్నీ ఇచ్చాడు, ఆరోగ్యం ఇచ్చాడు, అందం ఇచ్చాడు, దేవుడు మనకి ఏం కావాలో అన్నీ ఇచ్చాడు. కానీ దేవునికి మనమేమిస్తున్నాం? దేవుని సన్నిధిలో బ్రతుకుతున్నాం, దేవుని చే పేరు చెప్పుకుని బ్రతుకుతున్నాం. దేవునికి మనమేమిస్తున్నాం? ఈ భయంకరమైన దినాల్లో చిన్న పిల్లల మీద అగాత్యాలు జరుగుతున్నాయి. రోడ్డు మీదకి వెళ్తే వస్తామో లేదో కూడా గ్యారంటీ లేని బ్రతుకుల్లో మనం ఉన్నప్పుడు ఎవరు మనకు తోడు, ఎవరు మనకు ఆధారం? దేవుడే కదా. అటువంటి దేవుడు ఈ రాత్రి మనల్ని అడుగుతున్నాడు, ఎక్కడున్నావు?
ఒకవేళ ఇప్పటికైనా లోకంలో తిరుగుతూ ఉంటే, లోకాశలను బట్టి విర్రవీగిపోతూ విర్రవీగిపోతూ ఉంటే ఒక్కసారి దేవుని వైపు చూడు, ఒక్కసారి దేవుని వద్దకు తిరిగిరా. నీ జీవితాన్ని మధురంగా మార్చగలడు, పడిపోయిన నీ జీవితాన్ని కట్టగలడు, నలిగిపోయిన నీ జీవితాన్ని సరిచేయగలడు, ఎండిపోయిన నీ జీవితాన్ని చిగిరింపు చేయగలిగిన శక్తిమంతుడు దేవుడు మాత్రమే. దేవునికి మహిమ కలుగునుగాక, దేవునికి స్తోత్రం కలుగునుగాక. ప్రియ దేవుని బిడ్డలారా, ఆదాముతో అన్నాడు, ఆదమ్మా ఎక్కడున్నావు? ఈ రాత్రి మనం ఎక్కడున్నాం? ఇదే నా చివరి మాట. ఈ రాత్రి మనం ఎక్కడున్నాం? ఒక లోక ఆశల్లో ఉంటే తిరిగి వద్దాం, లోక తలంపుల్లో ఉంటే తిరిగి వద్దాం, దేవుని యొద్దకు వద్దాం. దేవుడు మన కొరకు మన జీవితంలో మన కోసం ఏదైతే దాచి ఉంచాడో దానికోసం ఈ రాత్రి నుంచి మనం పరిగెడదాం. అటువంటి కృప, అటువంటి ధన్యత దేవుడు మనందరికీ దయచేస్తాడు.